మా పరమాత్మ, మా కృష్ణయ్య, మా గోపాల కృష్ణయ్య ఒక్కసారి యమునా నదిలో దూకి కాళీయ ఫణిమాణిక్య రంజిత శ్రీపాద అంబుజాయ నమః ఆ యొక్క కాళీని సంహరించి కాళీయ మర్దనం చేస్తుంటే పక్కన ఉన్నటువంటి ఆ భార్యలందరూ కూడా, స్వామి మా భర్తలు లేకుండా మేము ఏ విధంగా జీవించగలమంటే, వినండి, అదిగో ఒక సముద్రం అనేటువంటిది వెళ్తుంది, యమునా నదిలో మీరు ఉండటానికి వీల్లేదు, ఇది లోక శ్రేయస్సు కోసమని ఉపయోగించేటువంటి జీవనది అని చెప్పని ఆ యొక్క విష సర్పాలని పంపించేసినటువంటి పరమాత్మ మా శ్రీకృష్ణ పరమాత్మయ.
అవునవును, అందుకనే అయితే
అంతేకాదు, ఆ యొక్క తన స్నేహితులతో కలిసి పాలు వెన్న దొంగిలించారని మీరు అడుగుతున్నారేమో.
కాదు కాదు స్వామి, అయితే అనావృష్టి లేకపోతే అతివృష్టి మీ స్వామి. మా సామెతలు చెప్పినట్టుగా ఏది చేసినా ఏమో ఘనంగా చేస్తాడు, అసలు లేకపోతే అసలు కరుణించనే కరుణించడు. అటువంటి స్వామి మీ స్వామి. అట్లాంటి ఆయన్ని మేము అసలు ఎందుకు చేసుకోవాలి?
కరుణించకపోవడం ఇందాక ఆ యొక్క రేపల్లెలో ఉన్నటువంటి యదుకుల వంశంలో ఉన్నటువంటి ఆవులకి నీళ్లు లేకపోతుంటే ఆ యొక్క విషసర్పాలని బయటకి పంపించినటువంటి వాడయా మా స్వామి. అంతేకాదు, పెద్ద పెద్ద దేవేంద్రుడు ఆ యొక్క తుఫాను సృష్టిస్తే ఒక చిటికెన వేలు మీద గోవర్ధన అచలోద్ధర్త్రే నమః, గోవర్ధన పర్వతాన్ని చిటికెన వేలుతో వచ్చి ఆ యొక్క పట్టణం మొత్తాన్ని కూడా రక్షించిన వాడయా మా పరమాత్మ. అంతేకాదు, అందరిలో మీరు దొంగతనం, శ్రీకృష్ణుడు దొంగ పిల్లవారు దొంగ పిల్లవారు ముద్రేశారేమో, ఎందుకు దొంగిలించారు మా పరమాత్మ? ఎక్కడైతే అడుగు పెడతాడో అక్కడే ఐశ్వర్యం వస్తుంది. అదే నారాయణ ఉపనిషత్తు చెప్పింది. ప్రాతరధి నారాయణమూర్తిని ఎప్పుడు దర్శించాలి? ప్రాతరధియానో రాత్రి కృతం పాపం నాశ ఇతి, సాయమధియానో దివస కృతం పాపం నాశ ఇతి, మాధ్యాహ్నిదమాదిత్యాభిముఖో ధియానః పంచపాతక ఉపపాతకాత్ ప్రాముచ్యతే, సర్వవేద పారాయణ పుణ్యం లభ్యతే, నారాయణ సాయుజ్యమవాప్నోతి, నారాయణ సాయుజ్యమవాప్నోతి య ఏవం వేద అని కదా ఉపనిషత్తు చెప్పింది. ప్రాతయా మాకు పొద్దునే దర్శనం చేసుకుంటాం, రాత్రి పూట చేసిన పాపాలన్నీ కూడా పోతాయి. సాయమధియానో సాయంకాలం పూట దర్శనం చేసుకుంటాం, పగలపూట చేసిన పాపాలు పోతాయి. మాధ్యాహ్న కాలంలో దర్శించుకుంటాం, మాధ్యాహ్నిదమాదిత్యాభిముఖోదియానః పంచపాతక ఉపపాతకాలన్నీ కూడా పోతాయ్యా. ఒక్కసారి మా కృష్ణయ్యని చూస్తే అటువంటి కృష్ణుడు ఎందుకు దొంగిలించాడు? ఈ యదుకుల పట్టణం మొత్తం కూడా వర్ధిల్లడం కోసమని ప్రతి ఇల్లు తిరిగాడు. ఎందుకు? ఆ యొక్క త్రేతాయుగంలో రామచంద్రమూర్తి నాన్న ఏం కాదు, త్రేతాయుగంలో రామచంద్రమూర్తి ఎతికి ఆ యొక్క వనవాసం చేసేటువంటి సమయంలో దేవతలు ఋషులందరూ కూడా రామయ్య వెంట పడ్డారట. పడితే ఓయి నేను రామచంద్రమూర్తిని, రామో విగ్రహాన్ ధర్మ, ధర్మం అంటే నేనే ధర్మము అని చెప్పి నేను ఒకటే భార్య, ఒకటే మాట, ఒకటే బాణం, ఇప్పుడు ఎవ్వరినీ కూడా నేను తాకకూడదు. రామచంద్రమూర్తి దేవుడు త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగా అవతారం ఎత్తారాయన. అటువంటి నేను వచ్చే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా మీరందరూ కూడా గోపికలుగా పుట్టి మిమ్మల్ని అందరినీ కూడా మీతో ఆడుతూ పాడుతూ ఉంటానయ్యా అని వరమిచ్చి ప్రతి ఇల్లును కూడా తిరుగుతూ వెన్నెలను దొంగిలించిన వాడయ్యా మా పరమాత్మ.
అసలు
అంతేకాదు, తన తల్లి అయినటువంటి యశోద, ఏమి కృష్ణ వెన్న తిన్నావా, మట్టి తిన్నావా, తెలుగు నోరు తెరవయ్యా అని ఒక్కసారి నోరు తెరవమన్నది కన్న తల్లి. ఎప్పుడైతే నోరు తెరిచాడో భూలోక భవన్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోకాలన్నీ కూడా తనలో ఉన్నటువంటి వాడయా మా పరమాత్మ. అటువంటి పరమాత్మ గురించి ఎంత చెప్పమంటావు? శ్రీకృష్ణ లీలామృతం, శ్రీకృష్ణ కర్ణామృతం ఎన్ని చెప్పినా మా కృష్ణయ్య ముందు పలాతూరే.
మేము అడిగామా స్వామి అవన్నీ?
ఇప్పుడు మీరే కదా అడిగింది.
అరగంట బట్టి కూర్చోబెట్టి చెబుతున్నారు. అంటే ఇప్పటికి మీరేమన్నా అడిగారండి? మేమేం అడగలేదు. అసలు ఈ విషయం ఏంటయ్యా అంటే, మీ నల్లటయ్యకి పిల్లలు ఎవరు ఇవ్వట్లేదు అనమాట. ఎక్కడా దొరకట్లేదు. లైట్ వేసినా కూడా కనిపించట్లేదు. అందుకని రంగురంగుల లైట్లు పెట్టాం, అప్పుడైనా కనిపిస్తాడేమో అని. అప్పుడు కూడా కనిపించట్లేదు. సరే, ఇవన్నీ కాదు, ముందుకెళ్దాం ఒకడిగేద్దాం అంటే మా పిల్లలకి అసలు నాకు మరి నచ్చలేదు. మొహమాటం లేకుండా చెప్పారు మా ఇద్దరు పిల్లలు కూడా, మాకైతే నచ్చలేదు స్వామి. మీరు ఎన్ని ప్రవచనాలు చెప్పినా ఎన్ని విధానాలు చెప్పినా మీ నల్లడబ్బాయి మాత్రం మాకైతే వద్దు స్వామి.
మీరు నలుపు నలుపు అంటున్నారు పిచ్చి వాళ్ళలారా. మీరు నలుపు అనేటువంటి చీకటి అనేటువంటి అంధకారంలో ఉన్నారయా మీరు. అటువంటి అంధకారాన్ని ఛేదించి వెలుగు అనేటువంటి తేజస్సును చూపించేటువంటి వారే మా పరమాత్మ. అభవాయ మనోభవాయ తే జలజాతోదర సంభవాయ చ జగతాం ప్రభవాయ సాక్షిణే గురువర్యాయ నమో నమః. కృష్ణాష్టకం చెబుతుంది. ఏమని చెబుతున్నది? వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందము కృష్ణము వందే జగద్గురు.
అక్కడ మా అమ్మాయి తెచ్చారు మీరు.
ఈ జగత్తు స్వామి ఒక్క నిమిషం, ఈ జగత్తు మొత్తానికి కూడా మొట్టమొదటి గురువు ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్మ.
మా అమ్మాయి స్వామి.
రెండవ గురువు ఎవరయ్యా? ఎవరు మనకి రెండవ గురువు? ఆషాఢ పౌర్ణమి రోజున చేస్తాం. ఎవరా గురువు పేరు?
వ్యాసుడు.
వ్యాస భగవానుడు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ విదయే వాసిష్ఠాయ నమో నమః. విష్ణు సహస్రం చెప్పింది అదే కదా. రెండవ గురువు వ్యాస భగవానుడు. మూడవ గురువు ఎవరయ్యా? ఆది శంకరాచార్యుల వారు. ఈ ముగ్గురు గురువులు మొట్టమొదటి గురువు కృష్ణాష్టకం చెబుతుంది. ఏమని చెబుతున్నది? వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందము కృష్ణము వందే జగద్గురు.
అక్కడ కూడా మా అమ్మాయి తెచ్చారు మీరు. మా అమ్మాయి స్వామి.
స్వామి ఒక్క నిమిషం, ఈ జగత్తు మొత్తానికి కూడా మొట్టమొదటి గురువు ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్మ. రెండవ గురువు ఎవరయ్యా? ఎవరు మనకి రెండవ గురువు? ఆషాఢ పౌర్ణమి రోజున చేస్తాం. ఎవరా గురువు పేరు?
వ్యాసుడు.
వ్యాస భగవానుడు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ విదయే వాసిష్ఠాయ నమో నమః. విష్ణు సహస్రం చెప్పింది అదే కదా. రెండవ గురువు వ్యాస భగవానుడు. మూడవ గురువు ఎవరయ్యా? ఆది శంకరాచార్యుల వారు. ఈ ముగ్గురు గురువులు మొట్టమొదటి గురువు మా కృష్ణయ్య. ఇంకంత మించి మా అబ్బాయికి మీ గనక నచ్చలేదు అంటే ఈ భూప్రపంచం మీద ఏ మగవారు కూడా మీ పిల్లలకి నచ్చరు.
సరే, మీరు ఎంత బతిలాడుతున్నారు కాబట్టి మా వాళ్ళందరినీ కూడా ఒప్పించి మీ అబ్బాయిని చేసుకుందామని ఆలోచించి నిర్ణయానికి వచ్చాను స్వామి. కట్న కానుకల విషయం చెబితే ఒక అడుగు ముందుకేస్తాం. అమ్మాయిలు ఇచ్చే కాలం పోయింది స్వామి, అబ్బాయిల దగ్గర నుంచి తీసుకునే కాలం వచ్చింది. అసలు కట్నం ఏమాత్రం ఇవ్వగలరు మీరు?
ఇదేమిటయ్యా అసలు ధర్మమేనా మీరు మాట్లాడేది?
కలికాలం స్వామి, మీరున్నది ద్వాపరయుగం కాదు.
అసలు మీ పిల్లల్ని చేసుకునేవారు గతి లేకుండా నా దగ్గరకు వచ్చింది మా రేపల్లె పట్టణం.
ఎవరు స్వామి? మేము మా పిల్లలు మా ఇంటి ముందు ఆడుకుంటూ ఉంటే మీరు వచ్చి మా అబ్బాయి అందం చూడు, మా అబ్బాయి రాజ్యం చూడు, మా అబ్బాయి పరిపాలన ఎలా ఉంది అని మీరే చెప్పారు.
ఓ స్వామి, ఓ స్వామి, అది రేపల్లె, ఇది రేపల్లె, రెండు పల్లెలే గుర్తు పెట్టుకోవాలి. మీది మా ఊరు, అది రేపల్లె, ఇది రేపల్లె, రెండు ఒకటే.
ఎంత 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 పేరు కలిస్తే మాత్రం వచ్చి మా అమ్మాయి వెంబటే పడతారా మీరు? సరే కానివ్వండి, ఒక అడుగు ముందుకేస్తాం. అసలు మీ అబ్బాయి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ అబ్బాయి పుట్టుపూర్వకాలేంటి, మొత్తం మాకు చెప్పండి, ఆలోచిస్తాం.
మా అబ్బాయిది ఆంగీరస శైత్య గార్గ్య త్రయార్షేయ ప్రవరాన్విత గార్గేశ గోత్రంలో జన్మించినటువంటి వారయా మా స్వామి. వసుదేవ మహారాజు గారి యొక్క ముద్దుల కొడుకయ్యా మా స్వామి. రోహిణీ నక్షత్రం వృషభలగ్నంలో జన్మించినటువంటి వారయా మా స్వామి. అదిగో మీరందరూ కూడా ఒక్కసారి మా అబ్బాయి మీ కనుక నచ్చినట్లయితే, మీ అమ్మాయిలు కనుక నచ్చినట్లయితే ఒక్కసారి చూడండి మా కృష్ణయ్యను. జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకు. అబ్బాయి నామం పలికి మా అబ్బాయి నచ్చితేనే నామం పలకండి, లేకపోతే నామం పలకద్దు.
సరే స్వామి.
అర్థమైంది? మా కృష్ణయ్య మీ కనుక నచ్చితేనే, మీ అమ్మాయికి ఇచ్చింది చేసుకోవడానికి సిద్ధమవుతేనే నామం పలకాలి.
అమ్మ ఈసారికి ఇలా కానిద్దాం, కొంచెం గట్టిగా పలకండి. బతిలాడుతున్నారుగా అంతగా అయ్యగారు కానిద్దాం, కానివ్వండి.
జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకు. గోవిందా
గోవింద
అనందయ్యా. గోవిందా అంటే లోపల ఉండేటువంటి మన కల్మషాలు మొత్తం పోతాయి అనందయ్యా. కనీసం మీ రేపల్లె పట్టణం ఉన్న ఇనపరైతే అనందయ్యా గోవిందా.
గోవింద
ఒక్కసారి గోవిందా. కుల భూషణ గోవిందా. కుల భూషణ గోవిందా. జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకు. మదర్థవో కన్యాం వృణీధ్వమితి. అమ్మ
కూడా పక్కకి తోలలేదట. మేము భక్తితో ఈ యొక్క దర్భాసనం కనుక వేస్తే మీ కన్నయ్య అలా తూలి మా వైపుకు వస్తారు స్వామి. అట్లానే రుక్మిణీ మాత భక్తితో ఒక్క తులసీదళం పెట్టి మీ స్వామికి పాదాభివందనం చేస్తే అలా తూలి పక్కకి వచ్చాడట. అటువంటిది స్వామి నువ్వు మాకు శక్తి ఇస్తే మేము అలానే వేస్తాం స్వామి. ప్రస్తుతానికి ఈ యొక్క సింహాసనం పుష్పక సింహాసనం మీద కూర్చోయ్యా అని చెప్పని రాష్ట్రగురుస్యాచార్య ఇస్తున్నారు స్వామి మీ స్వామికి.
మరి అంత భక్తితో ఒక్కసారి గోవింద గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై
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 యదుకుల భూషణ గోవింద
కృష్ణ గోవింద
యశోదనందన గోవింద
అశోక నందన గోవింద
భాగవత ప్రియ గోవింద.
భాగవత ప్రియ గోవింద.
గోవింద అంటే కృష్ణయ్యకి మహా ఇష్టమైన నామాల్లో గోవింద అంట. అందువల్లే అందరూ కూడా గోవింద. మీరు ఇస్కాన్ మతస్థుల్లో చూడండి, ఎవరి పేరైనా సరే గోవింద అనే పిలుస్తారట. గో అనగానే లోపల ఉండేటువంటి పాపం మొత్తం బయటకు వస్తుందిట.
బయట మనం చేసేటువంటి పుణ్యకార్యంగా లోపలికి వెళ్ళిపోతుందిట. అందువల్ల గోవింద గుళ్ళో కొన్ని తిరుపతి పోయినా సరే ఏ నామం పలకద్దురా, నాకు ఏమీ రావురా, గోవిందా గోవిందా అంటూ వెళ్తాం ఆ యొక్క వెంకటాచలపతి దగ్గరికి. అందువల్ల ఒక్కసారి గోవిందా గోవిందా
గోవింద.
ఓం అర్చత ప్రార్థన. మరి మొట్టమొదటిగా గృహస్థాశ్రమ ధర్మంలోకి వెళ్తున్నా. అత్తగారు ఏం పెడుతుంది గృహస్థాశ్రమ ధర్మంలో? మొట్టమొదటిగా అల్లుడికి తేనె పాలు కలిపినటువంటి తేనె పెరుగు కలిపినటువంటి మిశ్రమాన్ని పెడుతుందిట. అల్లుడా, నిన్నటి వరకు బ్రహ్మచర్యంలో ఉన్నావయా, చేదు అనేటువంటి అనుభవాన్ని చూశావు, గృహస్థాశ్రమం తీపి అనేటువంటి నేను చూపిస్తున్నానయ్యా, ప్రాసన చేయవయ్యా అని మధుపర్క ప్రాసన చేయించుతుంది అత్తగారు. మరి ఇక్కడ మీరందరూ కూడా శ్రీకృష్ణుడి పరమాత్ముడి యొక్క అత్తగారులు కదా మీరందరూ కూడా. మీ దగ్గర ఉన్నటువంటి ఇద్దరమ్మాయిని కృష్ణ ఇయ్యబోతున్నారు కదా. నిన్నటి వరకు బ్రహ్మచర్యంలో ఉన్నావయా, ఇంకా నీకు సంసారం అనేటువంటి తీపి తెలియలా. అందువల్ల ఆది శంకరాచార్య గారు రాస్తారు, ఏం చెప్పారు? సంసార కూపమితి మగాధమూలం సంప్రాప్య దుఃఖ సర్పసమాకులస్య దీనస్య దేవ కృపయా పదమాగతస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబౌ సంసార సాగర విశాల కరాల కాల నగ్రగ్రహ నిగ్రహ విగ్రహస్య వ్యగ్రస్య రాగరసలోర్మిలి పీడితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబౌ సంసార ఘోర గహనే చరతో మురారే మరోగ్ర భీకర మృగ ప్రబలార్తిదస్య ఆర్తస్య మచ్చలితగాలిని పీడితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబౌ. పాపం ఆయన అనుభవించలేక పోలి పచ్చివారా, సంసారం అనే సముద్రం ఎట్లాంటిది అనుకున్నావు? ఒక చిన్న బావిట, ఆ బావిలో శతసర్ప సమాకులస్య 1000 సర్పాలు వేశారట. ఒక మానవుణ్ణి తిప్పారట. ఏ పాము సర్పము అంటే 14 అడుగులు ఉన్నటువంటి దాన్ని సర్పము అంటారు. అటువంటి 14 అడుగులు ఉన్నటువంటి 1000 సర్పాలు ఒక చిన్న బావిలో వేసి ఒక మానవుణ్ణి తిప్పితే ఏ పాము తోక తొక్కినా సరే పాము తిరగబడుతుంది. కానీ అన్ని సర్పాల బారి నుండి ఈ మానవుడు బయటపడచ్చు. కానీ ఈ సంసారం అనేటువంటి సముద్రం నుంచి మాత్రం మానవుడు బయటపడలేడయా. కానీ నువ్వు పెళ్లి పెళ్లి అని నా ఇదిగో నీకు తీపి పెడుతున్నా అని అత్తగారు సంసారం అనేటువంటి సముద్రపు తీపిని అల్లుడికి పెడుతూ ఉంది. అదే మధుపర్కము అంటే. పెట్టిన తర్వాత అల్లుడి కాళ్ళు కడగాలి మీరందరూ కూడా. ఏం అయ్యగారు నా ఆస్తి ఎంతో తెలుసా అని మీరందరూ కూడా లక్ష్మీపుత్రులే కదా. అయినా సరే ఎంత లక్ష్మీపుత్రులైనా ఒక్క ఆడపిల్ల ఉంటే ఎవరో ఒకళ్ళ దగ్గర తలకాయ ఉంచి కాళ్ళు కడిగి ఆ నీటిని శిరస్సు మీద చల్లుకోక తప్పదు. అందువల్ల ఒక ఆడపిల్ల ఉంటే ఒరేడు ఎవరో ఒకరు తలకాయ వంచాలరా అంటారు. ఈ కాలం కాదు, పూర్వకాలంలో. ఈ కాలం అల్లుడే వంచి తీసుకొస్తున్నారు ఈ కాలంలో. అట్లా కాదట, ఎవరో ఒకరు ఒక అల్లుడి దగ్గర కాళ్ళు తలకాయ వంచి కాళ్ళు కడగాలట. ఇవి ఎట్లాంటి పాదాలయ్యా? సాక్షాత్ నారాయణమూర్తి పాదాలు. ఎన్ని జన్మల సుకృతమో దశమి ఘడియలలో శ్రీకృష్ణుడి యొక్క పాదాలు కడుగుతున్నారు. ఎట్లాంటి పాదాలు ఇవి? వామనావతారం ఎత్తారట నారాయణమూర్తి. బలి చక్రవర్తిని 3 అడుగుల భూమి దానమీయమన్నాడు. భాగవతంలోకి వెళ్ళా మరలా 3 అడుగుల భూమిని దానమీయమన్నాడుట. పక్కనున్నారు శుక్రాచార్యుడు. ఓయ్ బలి చక్రవర్తి, వచ్చినటువంటి వటువు సామాన్యమైనటువంటి వటువు కాదు, గుర్తించవయా అన్నాడు. బలి సాక్షాత్తు నారాయణమూర్తి అంటున్నావు. ఎట్లాంటి వారు, ఎట్లాంటి చేతులవి? లక్ష్మీదేవి భుజాల మీద వేసినటువంటి చేతులయా. అటువంటి చేతులు నా చేతి కిందకు వచ్చి భవతీ భిక్షాం దేహి దదాతు అని చెప్పంటే కదా, కనీసం 3 అడుగుల భూమిని నేను దానమీయకపోతే నాకెందుకు ఈ యొక్క బలి చక్రవర్తి అని చెప్పని 3 అడుగుల భూమిని దానమిచ్చారు. మొట్టమొదటి పాదం ఎక్కడ పెట్టమన్నారు? అతల వితల సుతల తల తల రసాతల మహాతల అన్ని లోకాలు తిప్పేశారు. పాదం మొత్తం విష్ణు పాదం. రెండో పాదం ఎక్కడ పెట్టమంటావయ్యా? భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాది షల్లోకాలు తిరుగుతూ బ్రహ్మలోకం వెళ్ళిందిట. బ్రహ్మదేవుడు సరస్వతీదేవితో ఉన్నారు, ఇద్దరు ఆనందంతో ఉన్నారు. సాక్షాత్ నారాయణమూర్తి పాదం వచ్చింది. వెంటనే బ్రహ్మదేవుడు అన్నాడుట, ఓ సరస్వతి రావమ్మ, మీ మామగారు పాదం వచ్చింది, నువ్వు నీళ్లు పోయి. మళ్ళా ఆశ్రమ ధర్మం చెప్తున్నా, ఏ గురువు గారు కాళ్ళు కూడా పట్టుకోకూడదండి. ఇవాళ ఒక బ్రాహ్మణు గుళ్ళోకి వస్తే కాళ్ళు తీసుకొదులు పెడుతున్నారు. అంతేకాదు తండ్రి పాదం కూడా పట్టుకోకూడదు. వివాహమైనటువంటి స్త్రీ ఒక్క భర్త పాదాలు మాత్రమే పట్టుకోవాలి. ఎవరికి నమస్కారం చేయాలి? భూదేవతకి నమస్కారం కాదు, భూదేవతకి నమస్కారం చెయ్యాలి. తండ్రికి నమస్కారం చేసినా భూదేవతకే చెయ్యాలి.
చివరికి మామగారికి చేసిన భూదేవతకే, బ్రాహ్మణుడికి చేసిన భూదేవతకే, అదే గురువుకి చేసిన భూదేవతకే. ఇక్కడ మనకు అదే చెప్తుంది సరస్వతీదేవి. మామగారు కాళ్ళు కడగడా నీళ్లు పోస్తూ ఉంటే బ్రహ్మదేవుడంతటి వాడు నారాయణమూర్తి కాళ్ళు కడుగుతాడట. అదే అన్నమాచార్య కీర్తనలో పాడతారు, బ్రహ్మ కడిగిన పాదము ఇది బ్రహ్మ కడిగిన పాదం అనేటువంటి కీర్తనతో స్వామి యొక్క పాదాలు కడుగుతున్నారు భజంత్రీలు. ఓ నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టడం భయం. ముహూర్తాన్ని ఎవరిని చూడాలి? వరుడు తన ఇష్టదేవుడికి నమస్కారం చేసుకొని మొట్టమొదటిగా వధువు యొక్క కళ్ళల్లోకి చూస్తాడట వరుడు. వరుడు కూడా తన ఇష్టదేవుడికి నమస్కారం చేసుకొని వరుడి యొక్క కళ్ళల్లోకి చూస్తున్న అఘోర చక్షు, నాలుగు కళ్ళు కలిస్తేనే ముహూర్తం అంటే. ఇవాళ నెత్తి మీద చెయ్యి పెట్టించడమే భయం. అరే ఒక్కసారి అమ్మాయిని చూడ అనేది వీడియో బాయ్, ఓ ఇటు అబ్బాయి ఇటు అబ్బాయి ఇటు అంటారు వాడిని. వాడు కూడా ఎవరిని చూస్తారు? వీడియోగ్రాఫర్ని చూస్తున్నారు.
అమ్మ మీ జీలకర్ర బెల్లం అమ్మాయి వస్తుంది, దాంట్లో ఆ పల్లెల్లో పెట్టేసేది ఎవరైనా తెచ్చుకున్న వాళ్ళు ఉంటే.
మరి ముహూర్తం అంటే అది కదా, వధూవరులు చూసుకునేటువంటిదే ముహూర్తం అంటే. ఇవాళ మన పరిస్థితి అదేమంటే, అదేమిట్రా ముందు అమ్మాయి వీడియో అమ్మాయిని చూడరా అంటే పెళ్లి కూతురు తండ్రి వస్తాడు, అయ్యగారి దండం పెడతా అయ్యగారు, 4 లక్షలు ఇస్తున్న వీడియో వాడికి ఎట్లా అయ్యగారు అంటారు. అరే ముహూర్తం ఇంతకంటే దేనికోసం పెట్టుకున్నావు? వధువుని ముహూర్త సమయంలో కనుక చూస్తే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియకం స్మరామి. ఇన్ని బలాలు కలిసినప్పుడు కదా చక్కగా వధూవరుల యొక్క జీవితం మొత్తంలో అన్యోన్యమైనటువంటి ప్రేమానురాగాలతో వర్ధిల్లాలని. అదేవిధంగా తలంబ్రాలు పోస్తారు. ఎందుకు పోస్తున్నారు అంటే బియ్యం చంద్రుడికి సంకేతం. చంద్రుడు దేనికి సంకేతం? మనఃకారకుడు. మనసా చంద్రమా మనసో జాత చక్షో సూర్యో అజాయత. చంద్రుడు సంకేతం బియ్యం, శుక్రుడికి సంకేతం పసుపు. ఈ రెండింటినీ కలిపినటువంటి ఆ తలంబరాల అక్షతల్ని వధువు మీద వరుడి మీద పోసుకుంటారు. శ్రీయంజలీనాం పురుషాంజలీనాం క్షీరాబ్ది కన్యాం జల ప్రోక్షణీనాం సువర్ణతీరామితి తండులై కువేశ నిక్షిప్య శశాంకవర్ణాం. అయ్యా, నీ వివాహం నువ్వు స్త్రీని తాకలేదురా, గురువుగా నేను తాకిస్తున్నానా అని ఆ వివాహం చేసేటువంటి బ్రహ్మగారు వెళ్ళి చక్కగా వధువు చేతిలో ఆ యొక్క పాలతో ముంచినటువంటి చేతులు తాకిస్తారు. శ్రీయంజలీనాం పురుషాంజలీనాం. ఆ అమ్మాయి ఎట్లా ఉందిరా? క్షీరాబ్ది కన్యాం జల ప్రోక్షణీనాం. ఒరే.